హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఆలు కుర్మా ఎలా చేయాలో ఈజీ వేలో చెప్పేస్తాను అనమాట. ఎక్కువగా మసాలా వాడకుండా కొంచెం లైట్గా ఘాటుతో చేసుకునేలా చెప్తా. ముందుగా ఆలుని ఒక 3 ఆలుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక గిన్నె తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి ఉల్లిపాయలు ఒక మీడియం సైజు 1.5 ఉల్లిపాయ అయితే సరిపోద్ది, లేదా మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకోండి సరిపోద్ది. దాంట్లోకి 2 పచ్చిమిర్చి తీసుకొని అందులోకి బిర్యానీ ఆకు, మొత్తం మసాలా దినుసు, యాలకులు, లవంగాలు వేసేసుకొని దాల్చిన చెక్క కూడా వేసుకొని అందులో వేయించుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత నేనైతే ఒక 2 బాగా పండిన టమాటాలను అయితే కట్ చేసి ఫ్రై చేసుకుని అవి మగ్గిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఉప్పు, కారం, పసుపు వేసుకొని అందులో మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకున్నారు, 1 గ్లాస్ ఆఫ్ వాటర్. తర్వాత ఆ వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత అందులోకి ఆలూనైతే ముందు ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, మీడియం సైజ్ కట్ చేసుకోండి, మరీ చిన్నగా కట్ చేయొద్దు, బాగోదు. కట్ చేసేసుకొని అది దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. లాస్ట్లో మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలని. తర్వాత కొత్తిమీర కట్ చేసుకొని పైన వేసేసుకోండి, చాలా బాగుంటుంది. బాగా సువాసన అయితే మస్తు వస్తుంది. ఇదైతే నేనైతే ఆలు కుర్మాని చపాతీలోకి తింటాను. ఇంకా మనకి పులావ్ రైసు, పుదీనా రైసు, పరోటాలోకి చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ పుదీనా రైస్ చేశాను, దాంట్లోకి కాంబినేషన్గా ఆలు కుర్మా అండ్ పెరుగు చట్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ అనిపించింది. Thank you, bye bye.